సనాతన ధర్మము యావత్ సమాజాన్ని సమాదరించింది. విపరీతమైనటువంటి వాదాలతోటి విదేశీ మతాలని ఆదరించటానికి, మనలో మనకి వైషమ్యాలు సృష్టించటానికి కొంతమంది విదేశీ పాలకులు పెట్టినటువంటి కొన్ని కొన్ని ప్రలోభాలకి మనము లొంగి మన చరిత్రను మనమే దాచేసుకుని, మన చరిత్రను మనమే మార్చేసుకుని, మన చరిత్రను మనమే మరిచిపోయినటువంటి హీన స్థితిలో నిన్న కాక మొన్న వచ్చినటువంటి ఛావా అనేటువంటి ఆ చలనచిత్రంలో ఛత్రపతి శివాజీ తనయుడైనటువంటి శంభాజీ మహారాజు యొక్క త్యాగాన్ని సైతం పరిహాసం చేసే స్థితిలో ఈ సమాజము ఇంకా నడుస్తోంది అంటే ధర్మము ఎడల మన యొక్క అనురక్తి, ధర్మము ఎడల మనకున్నటువంటి ఆసక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఔరంగజేబు అనేటువంటి విదేశీ కుక్క, ఒక హీనుడు మన దేశంలో మతం మారనటువంటి వాళ్ళని ఎంతగా హింసించాడో చరిత్రకారులు చెప్తుంటే, అలాంటి వాడి సమాధి కోసం ఇంకా మనం గొడవలు చేస్తున్నాము అంటే, ఈ దేశంలో నిలబడి ఈ దేశం నీళ్లు తాగుతూ ఈ దేశానికి వెన్నుపోటు పొడవడానికి మనం ప్రయత్నిస్తున్నాము అంటే ధర్మము విలువ మనకి ఎంత అర్థమవుతోందో ఒక్కసారి మనం గ్రహించవచ్చు. సునిశితంగా పరిశీలిస్తే ధర్మము విలువ మనం తెలుసుకోవలసింది నా గురించి కాదు, నా తర్వాతి తరం నా ధర్మాన్ని ఆచరించాలి అంటే నా ధర్మము యొక్క విలువ వాళ్ళకు అర్థమై ఆ ధర్మాచరణ యందు వాళ్ళకు కలిగిన అపేక్ష మాత్రమే ఈ ధర్మాన్ని నిలబెడుతుంది. మన జీవన శైలి, మన సనాతన ధర్మము లోకాన్ని, లోకములో ఉన్న ప్రతి వ్యక్తి శ్రేయస్సును కాంక్షించేది అని మనం గమనిస్తే మన పిల్లలకు అదే మనం నేర్పిస్తాము, దాని ఎడల అనురక్తిని కలిగిస్తాము అన్నటువంటి స్పృహని మనం కలిగి ఉండాలి. లౌకిక జీవన విధానంలో పరుగులు పెట్టేటువంటి ఈ జీవన ఈ ప్రయాణంలో ధర్మ మూలాలను మనం మర్చిపోయినప్పుడు, ధర్మాచరణను మనం విస్మరించినప్పుడు, అన్ని మతాలు అందరూ సమానమే అనేటువంటి వాదన తెరపైకి వచ్చినప్పుడు ధర్మము గాడి తప్పేటువంటి ప్రమాదం ఉంది. అలాంటి సమయంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తి సమాజంలో ఒక భాగంగా, ఒక వ్యక్తి ఒక రాజ విభాగంలో ఒక ఒక భాగంగా, ఒక రాజుగా, ఒక మంత్రిగా, ఒక భర్తగా, ఒక సేవకుడిగా, ఇలా వివిధములైనటువంటి తన పాత్రలను ఎలా సమర్థవంతంగా నిర్వర్తించాలి అని చెప్పదగినటువంటి రెండు విశిష్ట సూత్రాలు, రెండు విశిష్ట నీతులు మనకి విదురనీతి, చాణక్య నీతి అనేటువంటి సంగ్రహముగా మనకి మన పురాణ ఇతిహాసాలు, చాణక్యుడైనటువంటి ఒక మహనీయుడు మనకు అందించినటువంటి ఆ సారములో దాగి ఉన్నాయి.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.